Hi viewers, welcome to Gruha Kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక సూపర్ cake ప్రజెంట్ ఉన్న ట్రెండీ రెసిపీస్లో నేను oreo cake రెడీ చేశానండి. సో ప్రతి ఒక్కరు కూడా oreo cake అనేది చాలా ఇష్టపడతారు కదా. సో అలాంటి oreo కేక్ని మనం బయట ఎంతో డబ్బులు పెట్టి కొనే బదులు మనం మన చేతులతో ఎంతో హైజీనిక్గా అండ్ ఎంతో టేస్టీగా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో రెడీ చేసుకోవచ్చండి. ముందుగా నేను దీనికోసం ఒక 4 oreo బిస్కెట్ ప్యాకెట్స్ని తీసుకున్నాను. ఆ 4 oreo బిస్కెట్ ప్యాకెట్స్ని మొత్తం కూడా పీల్ తీసేసి, సో లోపల ఉండే క్రీమ్తో పాటు నేను ఈ బిస్కెట్స్ అన్నిటినీ కూడా తీసుకున్నానండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ oreo బిస్కెట్స్ అన్నిటినీ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా మొత్తం వేసేసేయాలి. 4 బిస్కెట్ ప్యాకెట్స్తో రెడీ చేశానండి. దాంట్లో ఒక 2 స్పూన్ల చక్కెర అయితే సరిపోతుంది. సో 4 బిస్కెట్ ప్యాకెట్స్కి 2 స్పూన్ల చక్కెర అన్నమాట. ఇప్పుడు దీన్ని మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో గుర్తుపెట్టుకోండి, ఇది ఎంత మెత్తగా ఉంటే అంత ప్లఫీగా వస్తుందండి మన oreo cake అనేది. చూసారా, ఒకసారి స్పూన్తో చెక్ చేసుకోండి. సపోజ్ మీకు గనక ఇలా గ్రైండ్ అనేది అవ్వలేదు అంటే మెత్తగా, మీరు ఒక ఆగి ఆగి ఒక 2-3 టైమ్స్ గ్రైండ్ చేసుకోవచ్చు. సో అలా రెడీ అయిపోయిన మొత్తం oreo cake పౌడర్ అంతా కూడా నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. దీంట్లో ఒక కప్పు పాలను వేసానండి. ఒక కప్పు పాలనేది వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. మనం పాలనేది వేసిన తర్వాత ఈ oreo cake బిస్కెట్ పౌడర్ అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి ఎంత మెత్తగా రెడీ అయింది కదా. అలా మీరు ఒక 5 మినిట్స్ పాటు కలుపుకోవాలి. ఇప్పుడు నేను cake బౌల్ని తీసుకొని చుట్టూరా ఒకసారి మొత్తం కూడా నెయ్యిని అంటించుకుంటున్నాను. ఎందుకు అంటే మనం ఎక్కడా కూడా ఆయిల్ అనేది ఎక్కడా వేయం కదా. సో చూసారా, ఇలా మనకి ఫైనల్లీ ఇంత మెత్తగా వస్తుంది మిశ్రమం అయితే. దీంట్లో నేను ఈనో వేస్తున్నానండి. ఈనో అనేది వేస్తే మనకి ఏంటంటే చాలా ప్లఫీగా వస్తుంది cake. అండ్ వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకోండి. చూసారా, ఇలా మనము మంచిగా కలుపుకోవడం వల్ల ఒకసారి చెక్ చేసుకుంటే మనకి ఇంత మెత్తగా వస్తుందండి cake మిక్స్. ఇప్పుడు నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న cake బౌల్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న cake మిక్స్ అంతా కూడా వేసేసానండి. వేసిన తర్వాత మీరు ఇలాగ చూడండి, ఇలా ట్యాప్ చేసుకోవాలి. సో ఇలా ట్యాప్ చేసుకుంటే ఏమవుతుందంటే cake మిక్స్ అంతా కూడా ఎంటైర్ ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. సో నేను ప్రీ హీట్ కోసం అని చెప్పేసి ఒక స్టాండ్ని వాటర్లో పెట్టి ఒక 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టాను. తర్వాత ఈ ట్యాప్ చేసి పెట్టుకున్న cake బౌల్ అంతా కూడా దీంట్లో పెట్టేసేయాలండి. పెట్టిన తర్వాత మీరు ఇప్పుడు మూత అనేది పెట్టేయాలి. మూత పెట్టడం వల్ల ఆవిరి అనేది బయటికి రాకుండా ఉంటుంది. సపోజ్ మీ దగ్గర ఓవెన్ కనుక ఉంటే సో మీరు నార్మల్గా పెట్టేయచ్చు. సో ఓవెన్ లేకపోతే కనుక హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్, మీడియం ఫ్లేమ్లో ఒక 30 మినిట్స్ పెట్టుకోవాలి. తర్వాత ఇలా మనము మూతలు అనేది పెట్టాం కదా, తీసి చూసిన తర్వాత ఒకసారి టూత్ పిక్తో చెక్ చేస్తే టూత్ పిక్ ఏమీ కనుక అంటుకోకపోతే మనకి oreo cake అనేది రెడీ అయిపోయినట్టే. సింపుల్ కదా. సో ఇలా నేను ప్రిపేర్ చేసుకున్న oreo cake అంతా కూడా ఒకసారి మనం చుట్టూరా కట్ చేసేసుకొని ఇలాగా మంచిగా బటర్ పేపర్ని పెట్టుకున్నాం కదా, బటర్ పేపర్ తీసిన తర్వాత కూడా ఎంత స్మూత్గా ఉంది కదండి టెక్స్చర్ అంతా కూడా. సో దీనిపైన నేను ఒకసారి చాక్లెట్ అనేది వేస్తున్నాను. సో మీ దగ్గర చాక్లెట్ అనేది లేకపోతే ఇది ఆప్షనల్ అండి. బట్ ఎక్స్ట్రాగా మీరు ఎక్స్ట్రా టేస్ట్ అనేది రావాలి అంటే కనుక ఇలా మీరు చాక్లెట్ని స్ప్రెడ్ చేసుకోవచ్చు. సో నాకైతే ఇది టేస్ట్ చేస్తే ఒక బ్రౌనీ తిన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది. సో ఇలా మొత్తం కూడా ఎంటైర్ చాక్లెటీని నేను స్ప్రెడ్ అనేది చేస్తున్నానండి. సో ఇలాగా మనం మొత్తం కూడా చాక్లెటీని స్ప్రెడ్ చేసుకున్నాం కదా, ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే మనకి ఫైనల్లీ oreo cake అనేది విత్ చాక్లెటీ మిక్స్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని నేను కట్ చేస్తున్నాను. నేను కట్ చేస్తుంటే ఆ చాక్ అనేది కేక్లోకి వెళ్తుంటే కూడా ఆ ఫీలింగ్ ఎంత బాగుంది అంటే ఎంత మెత్తగా అండ్ ప్లఫీగా అయితే వచ్చేసిందండి. మనం స్వీట్ షాప్ స్టైల్లో అండ్ బేకరీస్లో దొరికే బ్రౌనీ అండ్ oreo cake అనేది మీరు కూడా ఇలాగా oreo కేక్ని ఇంతకుముందు ట్రై చేస్తుంటే తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మరెన్నో కొత్త అప్డేట్స్ కోసం మా ఛానల్ గృహ కిచెన్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching Gruha kitchen.